హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇంటికి వెళ్ళేంత వరకు రమ్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక మహాలక్ష్మి పరిస్థితి అయితే చెప్పనవసరమే లేదు. శంకర్ ఇంటి దగ్గరకు వెళ్ళగానే మహాలక్ష్మికి తన స్కార్ఫ్తో ముఖాన్ని కవర్ చేసుకోమని చెప్తాడు. రమ్య మహాలక్ష్మి ముఖం కనిపించకుండా కళ్ళు మాత్రమే కనిపించేలా స్కార్ఫ్ కడుతుంది. శంకర్ ముందుగా కార్ దిగి అక్కడున్న ఒకళ్ళిద్దరు పని వాళ్ళని కూడా ఏదో ఒక పని మీద పంపించేస్తాడు. తర్వాత రమ్యని మహాలక్ష్మిని లోపలికి వెళ్ళమని చెప్తాడు. రమ్య మహాలక్ష్మి చేతిని పట్టుకుని రెండే రెండు సెకండ్లలో లోపలికి వెళ్ళిపోతుంది. నేరుగా మహాలక్ష్మి గది తాళం తీసుకుని లోపలికి వెళ్ళిపోయి తలుపు గడియ పెడుతుంది. మహాలక్ష్మితో త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకో, ఎవరైనా నిన్ను ఇలా చూస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి తను బయటకు వచ్చేస్తుంది. బయట ఆమె కోసమే ఎదురు చూస్తున్న శంకర్ కూతురు చేతిని పట్టుకుని లాక్కుంటూ ఆమె గదిలోకి తీసుకుని వెళ్ళి తలుపు వేస్తాడు. రమ్య తలదించుకుని సైలెంట్గా నిలబడుతుంది. శంకర్, అసలు నువ్వు ఏం చేసావో తెలుసా రమ్య అని కోపంగా అడుగుతాడు. రమ్య ఇక మాట్లాడక తప్పదు అని ధైర్యాన్ని తెచ్చుకొని, నేను చేసింది నాకు తప్పని అనిపించలేదు నాన్న, ఒకసారి మీరే మహాలక్ష్మి పరిస్థితుల్లో ఉండి ఆలోచించండి. తన మానసిక వేదన అయినా నాకు తెలిసి మీది మహాలక్ష్మిది ఒకేలాంటి పరిస్థితి. తను కేవలం ఏ గడప లోపల ఉంటుంది, మీరు బయట తిరుగుతున్నా కూడా మామయ్య చెప్పిన దానికి తలాడిస్తూ ఆయన చెప్పు చేతుల్లోనే కదా ఉండాలి అని అంటుంది. శంకర్ గట్టిగా రమ్య అని అరుస్తాడు. రమ్య, ఎందుకు నాన్న అరుస్తున్నారు? నేను చెప్పే దాంట్లో అబద్ధం ఏమైనా ఉందా? నిజమే కదా, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడు ఇదే కదా మామయ్య మాట ఇంట్లో ఫైనల్. ఇంకా ఎంతకాలం నాన్న మామయ్య పెట్టే షరతులకి కట్టుబడి ఉండాలి? మనం జీవితాంతం మన పరిస్థితి ఇంతేనా? మనకంటే ఒక జీవితం ఉంది కదా. మన ఇష్టాలు కోరికలు చంపుకొని ఒకరి కింద బ్రతకడం అంటే ఎంత నరకంగా ఉంటుందో నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు నాన్న. పాపం నాన్న మహాలక్ష్మి, అది పుట్టిన దగ్గర నుండి ఈ ఇంట్లోనే బందీగా ఉంది. ఒక ఆడపిల్లని పశువులాగా కట్టేయడం ఎంత అనాగరికం. ఇంకా మనం ఏ కాలంలో బ్రతుకుతున్నామో తెలియడం లేదు. జాతకాలు దోషాలంటూ ఏవేవో మూఢనమ్మకాలతో గరుడాద్రి లాంటి గురువులు చెప్పే పిచ్చి మాటలు నమ్మినంత కాలం వాళ్ళు మన జీవితం మీద పెత్తనం చెలాయిస్తూ ఉంటారు. ఇది కేవలం మన ఇంట్లో మాత్రమే ఇలా జరగడం లేదు. ఇలా చాలా చోట్ల దొంగ బాబాలను నమ్మి ప్రాణాలు కూడా వాళ్ళ ప్రాణాలతో పాటు తన కుటుంబంలోని అందరి ప్రాణాలు కూడా తీసేసుకుంటున్నారు. మీరొక్కసారి మహాలక్ష్మి స్థానంలో నన్ను ఊహించుకోండి నాన్న, అప్పుడు మీకే తన బాధ అర్థమవుతుంది. అయినా నేను అన్నింటికీ తెగించే మహాలక్ష్మిని బయటకు తీసుకుని వెళ్ళాను. మహాలక్ష్మి కూడా నన్ను తీసుకువెళ్ళమని అడగలేదు. కానీ తను ఆశపడింది నాన్న, అమ్మవారిని దర్శించుకొని ఆవిడ ఆశీర్వాదం తీసుకోవాలి అని. తన కోరికలో న్యాయం ఉంది కదా. తనేమి అంబారీలు ఎక్కాలని ఆశపడలేదు, అందనాలు అందుకోవాలని ఆశపడలేదు. కేవలం గడప దాటి బయటకు వెళ్ళి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని మాత్రమే కోరుకుంది. అది కూడా మనం తీర్చకపోతే మనం మనుషులమే కాదు నాన్న.
ఇంకా ఎంతకాలం మామయ్య పిచ్చిని మనం కూడా భరించాలి? మీరు ఏం చేసినా సరే, మామయ్యకి చెప్పినా సరే నాకేం భయం లేదు. నేను అన్నింటికీ సిద్ధపడే మహాలక్ష్మిని బయటకు తీసుకువెళ్ళాను అని స్థిరంగా చెప్తుంది. శంకర్కి కూతురు ధైర్యం చూసి ముచ్చటపడాలో లేక భూపతి దౌర్జన్యం తనకి తెలుసు కాబట్టి భయపడాలో అతనికి అర్థం కాలేదు. అక్కడ ఉన్న కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే రమ్య తండ్రి దగ్గరికి వెళ్ళి అతని మోకాళ్ళ దగ్గర కూర్చొని, ప్లీజ్ నాన్న, ఈ విషయం బయటకు చెప్పడం వల్ల కేవలం నాకు మాత్రమే ప్రమాదం కాదు, మహాలక్ష్మికి కూడా. ఇక ఏం జరిగినా ఏం నిర్ణయం తీసుకున్నా నీ ఇష్టం నాన్న అని తండ్రిని చూస్తూ కూర్చుంటుంది. అతని నిర్ణయం కోసం తలదించుకుని తండ్రి కాళ్ళ దగ్గరే కూర్చుంటుంది. శంకర్ కూతుర్ని చూసి తల నిమిరి, మీ మామయ్యకి కేవలం జాతకాల పిచ్చి మాత్రమే కాదు తల్లి, తన మాట ఎవరైనా వినకపోతే వాళ్ళని చీమని నలిపేసినట్టు నలిపేస్తాడు. దాని గురించే నేను భయపడుతున్నాను. నేను మీ మామయ్య దగ్గర అణిగి మణిగి ఉంటుంది కేవలం నీ కోసం, రవలి కోసం మాత్రమే. వాళ్ళ మాట వినకపోతే తన మన అనే భేదం చూపకుండా నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు. నువ్వు అప్పుడప్పుడు అడుగుతూ ఉండేదానివి కదా నాన్న, మీ అమ్మ నాన్న మీ కుటుంబం గురించి చెప్పమని. కానీ అప్పటికి నేను మాట దాటేసేవాడిని. కానీ నా కుటుంబంకి నాకు జరిగిన అన్యాయం ఇప్పటికీ ప్రతిరోజు రాత్రి పీడకలలా నాకు వస్తూనే ఉంటుంది. మీ మామయ్య చేసిన దారుణాన్ని అంత తేలికగా మర్చిపోలేను తల్లి. గతం గుర్తుకొచ్చి కన్నీరు వస్తూ ఉంటే, బాధ మాట రానివ్వకుండా చేస్తూ ఉంటే మౌనంగా ఉండిపోతాడు. రమ్య లేచి తండ్రికి మంచినీళ్ళ సీసా అందించి తాగండి నాన్న అని ఆయన వీపు నిమురుతూ ఉంటుంది. శంకర్ మంచినీళ్ళు తాగి మళ్ళీ చెప్పడం మొదలు పెడతాడు. మనది ఈ ఊరు కాదు తల్లి, నేను పుట్టి పెరిగిందంతా రాజుపాలెంలో. మా అమ్మ నాన్న చెల్లెలతో సంతోషంగా ఉండేవాళ్ళం. అలాంటి మా సంతోషాన్ని మింగేయడానికి కాలనాగు రూపంలో మీ మామయ్య మా ఊరికి వచ్చాడు. ఆ ఊర్లో తమకు తెలిసిన వాళ్ళ శుభకార్యం ఉంటే భూపతి తన చెల్లెలు తమ్ముడితో కలిసి అక్కడికి వచ్చారు. అదే ఫంక్షన్లో మీ అమ్మ నన్ను చూసి ఇష్టపడింది. ఆ విషయం అక్కడే ఆ క్షణమే తన అన్నకి చెప్పి పెళ్లి చేసుకుంటానని అడిగిందంట. మీ అమ్మ అడగటం ఆమె అన్న అధికార బలంతో చేయకపోవడం ఉందా? మీ మామయ్య సరాసరి మా ఇంటికి వచ్చి మీ అమ్మమ్మ తాతయ్యలని పెళ్లి చేయమని అడిగారు. కానీ మీ తాతయ్య మా అబ్బాయికి తన చెల్లెలు కూతుర్నిచ్చే పెళ్లి చేయాలని అనుకుంటున్నట్లు చెప్పారు. పైగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు కాబట్టి పెళ్లి చేయలేనని చెప్పారు. ఆ మాటలు మీ మామయ్య అహం మీద కొట్టినట్టుగా అనిపించాయి. దాంతో నేను ఎంతగానో ప్రేమిస్తున్న నా మరదలు గౌరీని కోల్పోయాను. గౌరీ మీ అమ్మ కన్నా అందంగా ఉండేసరికి మీ అమ్మ తట్టుకోలేక వెళ్ళి గౌరీని కత్తితో పొడిచి చంపేసింది. మీ చిన్న మామయ్య మా అమ్మ నాన్నని కత్తితో బెదిరిస్తుంటే మధ్యలో అడ్డు వచ్చిన నా ఒక్కగానొక్క చెల్లెలు కావేరిని కూడా నా కళ్ళెదుటే కత్తితో పొడుస్తాడు. తమతో రాకపోతే మీ అమ్మ నాన్నను కూడా చంపేస్తానని బెదిరించి బలవంతంగా నన్ను మీ అమ్మకిచ్చి పెళ్లి చేస్తాడు. పరిస్థితులు ఎప్పుడు మన చేతిలో ఉండవురా. కొన్ని సమస్యలు కాలానికి వదిలేసి మన పని మనం చేసుకోవడమే జీవితం ఇంతే అని సరిపెట్టుకుని మీ అమ్మతో కలిసి ఇక్కడే బ్రతుకుదామని నిర్ణయించుకున్నాను. ఇక ఇప్పుడు మీకోసం తల వంచుకుని ఉండక తప్పదు. అందుకే మీ మామయ్య చెప్పినట్టుగా ఆయన ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు నువ్వు మహాలక్ష్మి విషయంలో చేస్తుంది చూస్తుంటే ఆ భూపతి వల్ల ఇప్పటికే నా చెల్లిని కోల్పోయాను, నేను ప్రాణంగా ప్రేమించిన నా గౌరీని కోల్పోయాను. ఇంకా ఇప్పుడు మీకు కూడా ఏమైనా జరిగితే తట్టుకునే గుండె నాకు లేదు తల్లి అని చెప్పడం పూర్తి చేస్తారు. రమ్య, నాన్న మీరేమీ భయపడకండి, అత్తయ్య యుగేందర్ బావ వాళ్ళు తీసుకువెళ్ళమంటేనే నేను మహాలక్ష్మిని బయటకు తీసుకుని వెళ్ళాను అని అంటుంది. రమ్య చెప్పింది విని శంకర్ ఆశ్చర్యపోతాడు. ఏంటి భవానీ, మీ బావ ఇలా చేయమని నీకు చెప్పారా అని అడుగుతాడు. రమ్య, అవును నాన్న, ఎవరైనా తమని బానిసలుగా చేసి చూస్తుంటే దాన్ని ఎంతకాలమని భరిస్తారు నాన్న? భవానీ అత్తయ్యకి తనకు పుట్టిన ఆడబిడ్డని పోగొట్టుకున్నప్పుడే మావయ్య మీద కోపం, అసహ్యం పెరిగిపోయాయి. ఇక యుగేందర్ ఈ తరం వాడు, తండ్రి పెట్టే మూఢనమ్మకాలని కట్టుబాట్లని ఎంతకాలమని సహిస్తాడు? అతనికి మహాలక్ష్మిని పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు. అందుకే మేమంతా కలిసి ఎలాగైనా మహాలక్ష్మిని తన కుటుంబానికి దగ్గర చేయాలని అనుకుంటున్నాం, ఆ ప్రయత్నంలోనే ఉన్నాం కూడా అని చెప్తుంది. అదంతా విని శంకర్ చాలా ఆశ్చర్యపోతాడు. తను వింటుంది నిజమేనా అన్నట్లుగా అతనికి అనుమానం వస్తుంది. భయంతో, ఏంటి తల్లి ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకున్నారు మీరు? అసలు ఇదంతా జరిగే పనేనా? ఇవన్నీ భూపతికి తెలిసిందంటే అందరినీ ఒకే వేటుతోనే చంపేస్తాడు, తన సొంత మనుషులని కూడా చూడకుండా అని భయపడుతూ ఉంటాడు. రమ్య, నాన్న చెడుపై మంచి గెలవడానికి సమయం పడుతుందేమో కానీ ఏదో ఒకరోజు తప్పకుండా గెలిచి తీరుతుంది. ఇన్నాళ్ళు మావయ్య ఎన్ని దౌర్జన్యాలు అక్రమాలు చేశాడో వాటన్నింటికీ ఇప్పుడు మూల్యం చెల్లించే సమయం వచ్చింది. కనీసం మహాలక్ష్మిని అయినా మనం ఈ నరకం దాటించగలిగితే క్షేమంగా, అంతకుమించి ఆమెకు మనం చేయగలిగిన సహాయం ఇంకేమీ ఉండదు నాన్న అని అంటుంది. శంకర్కి కూతురు చెప్పింది ప్రతీది నిజమని అనిపిస్తుంది. మీ అమ్మకి మీ అక్కకి ఈ విషయాలన్నీ తెలియనివ్వకుండా జాగ్రత్తగా చూసుకో తల్లి, ఎందుకంటే కొంచెం అనుమానం వచ్చినా మీ అమ్మ పసిగట్టేస్తుంది. అలాగే మీ చెల్లి ఉత్త అమాయకురాలు, దానికి ఎక్కడెక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలియదు, మనసులో ఏది దాచుకోలేదు, అమాయకంగా అందరికీ చెప్పేస్తుంది అని, అలాగే ఎప్పుడు ఏ అవసరమైనా నాకు చెప్పమ్మా అని అంటాడు. రమ్య తండ్రిని హత్తుకొని, అలాగే నాన్న, మీరు ఏమీ కంగారు పడకండి, అమ్మవారి దయ వల్ల మహాలక్ష్మికి మంచి జరిగితే అదే చాలు అని అంటుంది. అమ్మవారికి పెట్టిన సింధూరంలా సూర్యుడు ఆకాశానికి తిలకంలా మారి కొత్త రోజుకి స్వాగతం పలకడానికి నల్లరాతి కొండల మధ్యలో నుండి ఉదయిస్తాడు. జాతరలో రెండవ రోజు ఊరిలో బియ్యపు బండి తిరుగుతుంది. ప్రతి ఇంటి నుండి కనీసం గుప్పెడు బియ్యమైనా అమ్మవారి నైవేద్యానికి సమర్పించాల్సి ఉంటుంది. అలా వచ్చిన బియ్యం చివరి రోజు అమ్మవారికి నైవేద్యాన్ని తయారు చేసి దాన్ని ఊరందరికీ పంచడం జరుగుతుంది. చివరి రోజున మొక్కులు మొక్కుకున్న వారు మేకలను, కోళ్లను బలి ఇస్తారు. ఈ మూడు రోజులు అమ్మవారికి బలి ఇవ్వడానికి తీసుకొచ్చిన మేకలు, కోళ్లను అమ్మవారి సన్నిధిలోనే ఉంచి అమ్మవారితో పాటు వాటికి కూడా పూజలు చేస్తారు. వచ్చిన ప్రతి ఒక్కరూ వాటికి తినడానికి గడ్డి, ధాన్యం తీసుకొచ్చి ఇస్తారు. ఇలా జంతువులను బలి ఇవ్వటం వల్ల తమ ఊరికి పట్టిన మహమ్మారి చెడు దృష్టి పోతుంది అని ఆ ఊరి ప్రజలు నమ్ముతారు.
కేశవరాజు విదేశీయులతో కుదుర్చుకున్న ఒప్పందం గురించి, అలాగే ఈ జాతరలో నుండే ఆడపిల్లల్ని తీసుకువెళ్లాలని తన మనుషులకి కేశవరాజు చెప్పినట్లు వికాస్కి తెలుస్తుంది. అందువల్ల వికాస్ కూడా రామాపురంకి బయలుదేరుతాడు. రామ్ బియ్యపు బండితో పాటు వెళ్ళి భూపతి ఇల్లు గమనిస్తాడు. రెండవ రోజు కూడా గుడిలో పూజ కోసం భూపతి, భవానీతో పాటు అందరూ గుడికి వెళ్తారు. రామ్ ఆ ఇంట్లో అందరూ గుడి దగ్గరే ఉన్నారని నిర్ధారించుకున్న తర్వాత రామ్ గోపాల్తో పాటు భూపతి ఇంటి దగ్గరకు వెళ్తాడు. ఇంటి ఎదుట ముగ్గురు పని వాళ్ళు కాపలా ఉండటంతో గోపాల్ వాళ్ళని ఎలా బయటకు పంపించాలో నాకు తెలుసు అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరంతా ఇక్కడున్నారేంటి? జమీందార్ గారు మిమ్మల్ని గుడి దగ్గరకు రమ్మని చెప్పారు. కాసేపట్లో అఖండ జ్యోతి హారతి మొదలవుతుందంట. ఊర్లో ప్రతి ఒక్కరూ ఆ హారతిని తీసుకుంటే మంచిదని మిమ్మల్ని కూడా వచ్చి హారతి తీసుకోమని చెప్పారు అని చెప్తాడు. గోపాల్ చెప్పింది నిజమే కాబట్టి వాళ్ళు గోపాల్ని అనుమానించలేదు. కానీ ముగ్గురులో ఒకడు, ఇంతకీ నువ్వు ఎవరు, నిన్ను ఎప్పుడు ఈ ఊర్లో చూడలేదే అని అడుగుతాడు. గోపాల్, ఏం మాట్లాడుతున్నావయ్యా, నిన్ననే కదా నేను మీ యుగంధర్ బాబుతో కలిసి ఇక్కడికి వచ్చింది. యుగంధర్ నాకు మంచి స్నేహితుడు, బహుశా నేను వచ్చిన సమయంలో మీరు ఇక్కడ లేరేమో అని చెప్తాడు. గోపాల్ చెప్పిన తీరు చూసి అతను చెప్పేది నిజమే అని అనుకొని ఇంటి లోపల పనిచేస్తున్న యాదమ్మని పిలిచి విషయం చెప్పి గోపాల్తో, సరే నువ్వు కూడా పద మాతో పాటు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. గోపాల్ వాళ్ళతో పాటు వెళ్తూ ఆ ముగ్గురు చూడకుండా రామ్ లోపలికి వెళ్ళమని సైగ చేస్తాడు. రామ్ వాకిలి తలుపులు తీసే ఉండటంతో గుమ్మం నుండి వెళ్ళాలని లోపలికి అడుగు పెడుతుంటే యాదమ్మ అటుగా వస్తూ కనిపిస్తుంది. వెంటనే అక్కడి నుండి ఇంటి వెనక వైపున ఉన్న పెరట్లోకి వెళ్తాడు. మహాలక్ష్మి ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఆమె పెరట్లో మొక్కలకి అంట్లు కడుతూ ఉంటుంది. రామ్ పెరట్లోకి వెళ్ళి అక్కడున్న మల్లెపొద చాటుగా నిలబడి ఉన్న మహాలక్ష్మిని చూస్తాడు. మహాలక్ష్మి ఆకుపచ్చని లంగా మీద ఎరుపు రంగు చిన్న చిన్న పూలు వచ్చిన ఓని వేసుకుని ఉంటుంది. ఆమె చేతులకి ఉన్న మట్టి చెంప మీద కూడా అంటుతుంది. ఆమె మట్టిలో మెరుస్తున్న మాణిక్యంలా అందంగా ముద్దుగా అనిపిస్తుంది రామ్కి. అంటు కట్టడం పూర్తవగానే చేతులకు అంటుకున్న మట్టిని కడుక్కోవడం కోసం నీళ్ల తొట్టి దగ్గరికి వస్తూ మల్లెపొద దగ్గర ఉన్న రామ్ని చూసి భయపడి వెనక్కి అడుగు వేయగానే కాలిలో రాయి గుచ్చుకుని కింద పడబోతుంది. కానీ రామ్ ఆమె పడిపోకుండా ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి పట్టుకుంటాడు. నెలవంకలా ఉన్న ఆమె నడుం మీద రామ్ చేతి వేళ్ళ స్పర్శ తగులుతూ ఉంటే మహాలక్ష్మికి ఏదో తెలియని తీయని అనుభూతికి లోనవుతుంది. ఒక క్షణం మత్తుగా కళ్ళు మూసి మళ్ళీ కళ్ళు తెరిచి రామ్ని చూస్తుంది. నిన్న తనని గుడిలో పట్టుకున్న అతను ఈరోజు ఏకంగా ఇంటి లోపలే మళ్ళీ కనిపించేసరికి ఆమెకి అది నిజమా కల అన్నట్లుగా ఉంటుంది. ఆమెకి రామ్ ముఖమే గుర్తుకొస్తూ ఉంటే రాత్రంతా సరిగా నిద్ర కూడా పట్టదు. ఇంతలో బయట అలికిడి వినిపించడంతో మహాలక్ష్మి ఉలిక్కిపడి రామ్కి దూరంగా నెడుతుంది. ఆమె చేతులకి మట్టి అంటుకుని ఉండటం వల్ల ఆమె చేతి మిత్రులు రామ్ తెల్లటి చొక్కా మీద గుర్తులుగా పడతాయి.
మహాలక్ష్మికి అప్పటికి కానీ తన కళ్ళెదుట నిజంగానే రామ్ ఉన్నాడని, అది కల కాదు నిజమే అని అర్థమవుతుంది. కానీ అంతలోనే ఆమెకి ఆమెకి జరగబోయేది స్పష్టంగా కనబడుతుంటే భయపడుతూ ఉంటుంది. ఎందుకంటే మొదటిసారి ఎవరో తెలియని ఒక మగవాడు ఆ ఇంటి లోపలికి రావడం జరిగింది. ఇది ఎవరికైనా తెలిస్తే అతని ప్రాణానికే ప్రమాదమని ఆమెకి తెలుసు. అందుకే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా రామ్ చేతిని పట్టుకుని హాల్కి మరొక వైపున ఉన్న వాకిలి నుండి రామ్ని తన గదిలోకి యాదమ్మ చూడకుండా తీసుకుని వెళ్ళి తలుపు గడియ వేసేస్తుంది. మహాలక్ష్మి చాలా కంగారుగా, ఎవరు మీరు? ఈ ఇంట్లోకి ఎందుకు వచ్చారు? మీకు ఈ విషయం మిమ్మల్ని తెలియదా? ఈ ఇంట్లోకి ఈ ఇంటి మగవాళ్ళు తప్ప బయట మగవాళ్ళు ఎవరు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. మీరు త్వరగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవడం మంచిది, లేదంటే మీ ప్రాణానికే ప్రమాదం కలుగుతుంది అని చెప్తుంది. రామ్ ఏం మాట్లాడకుండా మహాలక్ష్మి చెంప మీద అంటిన మట్టిని తన చేతితో తుడుస్తాడు. మహాలక్ష్మి అతని చేతి స్పర్శ ఏదో మాయ చేస్తుంటే ఒక్క క్షణం కళ్ళు మూసుకొని మళ్ళీ అంతలో అతడిని దూరంగా నెట్టి, ఏం చేస్తున్నారు మీరు? మిమ్మల్ని ఎవరైనా ఇక్కడ చూసారంటే నీ ప్రాణం పోతుంది. అందుకే ప్రమాదం అని నేను కంగారు పడుతూ ఉంటే మీకు అసలు చీమ కుట్టినట్టుగా కూడా లేదు. అయినా నిన్న జాతరలో నా చేయి పట్టుకుని ఎందుకు లాగారు అని అడుగుతుంది. రామ్, నువ్వు గమనించలేదేమో, నేను నిన్ను లాగకపోయి ఉంటే అక్కడున్న దీపపు స్తంభానికి నీ చున్నీ అంటుకునేది, అందుకే నీకేం కాకూడదని లాగాను అని చెప్తాడు. మహాలక్ష్మికి నిజంగానే అక్కడ దీపపు స్తంభం ఉండటం గుర్తుకొస్తుంది. అది సరే, మరి ఇప్పుడు ఇంట్లోకి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. రామ్, ఎందుకు వచ్చానంటే ఇక్కడ నా ప్రాణం ఉంది, ఆమె కోసం వచ్చాను అని చెప్తాడు ఆమెని రెప్ప వేయకుండా చూస్తూ. రామ్ నిన్న మహాలక్ష్మి వెళ్ళిపోయేటప్పుడు ఆమె చేతిలో ఉన్న పుట్టుమచ్చని స్పష్టంగా చూస్తాడు. అదే కాకుండా ఆమె రమ్యతో కలిసి వెళ్ళడం చూసి తనే తన జానకి అని అతనికి అర్థమైపోతుంది. మహాలక్ష్మి అయోమయంగా ముఖం పెట్టి, ఏంటి నీ ప్రాణం ఇక్కడుందా? భలే మాట్లాడుతున్నారే మీరు, ఎవరి ప్రాణమైనా వాళ్ళ గుండెలోనే కదా ఉండేది అని అంటుంది. రామ్ అందంగా నవ్వి, కానీ నా ప్రాణం మాత్రం నా జానకిలో ఉంది. నా జానకికి అరచేతిలో ఆవగింజంత పుట్టుమచ్చ ఉంటుంది. అలాగే తన మెడలో చిన్నప్పుడు మా అమ్మ వేసిన నేను తను చిన్ననాటి ఫోటోలు కలిసి ఉన్న గొలుసు ఉంటుంది అని చెప్తాడు. రామ్ చెప్తుంది విన్న మహాలక్ష్మికి ఒక్క క్షణం తను నిలబడిన భూమి కదిలినట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే రామ్ చెప్తుంది తన గురించే కదా అని అనుకుంటుంది. ఇంకా తర్వాత ఏం జరుగుతుందో, జానకి ఎలా స్పందిస్తుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.